సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ అంటారు. అంటే గురువుని దైవంతో సమానంగా భావిస్తాం. గురుదేవోభవ అని ఎందుకంటాం? ఊరికే కాదు కదా. కానీ ఆ గురువులు కొంతమంది, నేను అందరిని అనట్లేదు, కొంతమంది దారుణంగా విచక్షణారహితంగా ప్రవర్తిస్తున్నారు. అసలు ఇప్పుడు స్కూల్స్లో పిల్లల్ని కొట్టడం అనేది లేనే లేదు. అలాంటిది మహబూబ్ నగర్ జిల్లా జడ్చర్లో ఓ స్కూల్లో టీచరు పిల్లాడిని అత్యంత దారుణంగా కొట్టారు. ఆ దెబ్బతో ఆ పిల్లోడికి ఇయర్ డ్రమ్ పగిలిపోయినటువంటి పరిస్థితి. ఆ చెవి ఇక ఫ్యూచర్లో వినిపిస్తుందో లేదో కూడా తెలియనటువంటి దారుణమైన సిచ్యుయేషన్. అసలు అంతగానం కొట్టాల్సిన అవసరం ఏంటి? ఎందుకు కొట్టాలి? అసలు కొట్టే రైట్ ఎవరిచ్చారు? పిల్లల్ని ఎంతో ప్రేమగా అల్లారు ముద్దుగా పెంచుకుంటారు పేరెంట్స్. అలాంటి పిల్లల్ని స్కూల్లో చదువుకోలేదనో లేదా తప్పు చేశారనో కొట్టడం ఏంటి? పిల్లలు అన్నాక తప్పు చేస్తూనే ఉంటారు. చిన్న పిల్లలు, వాళ్ళకి ఏం తెలుసు? చదవకపోయినా లేదు అల్లరి చేసినా ఏదన్నా తప్పు చేసినా మాటలతో దండించాలి, అంతేగాని చేతలతో కాదు. అది కూడా కొట్టేటప్పుడు ప్రతిసారి చెప్తూ ఉంటారు డాక్టర్స్ కావచ్చు లేకపోతే విఘ్నులు కావచ్చు, వెనకాల వీపు మీద కొట్టండి లేదంటే కింద కొట్టండి, అంతేగాని చెవుల మీద చెంపల మీద కొడితే వాళ్ళ కంటికో లేకపోతే చెవుకో తాకితే ఏంటి? ఆ తర్వాత ఎవరు వాళ్ళ జీవితంలో వచ్చే సమస్యలకి బాధ్యులు ఎవరు? ఇప్పుడు ఆ పిల్లోడి జీవితం ఒక రకంగా నాశనం అయినట్టే కదా. ఆ టీచర్కి ఎవరు ఇచ్చారా రైట్? ప్రస్తుతం మనతో పాటు సిద్ధార్థ్ అనే బాబున్నాడు. నిన్న జడ్చర్లలో శ్రీ స్వామినారాయణ ఇంటర్నేషనల్ గురుకుల స్కూల్లో ఒక టీచర్, నాగరాజు అంట పేరు, ఆ టీచర్ ఆ బాబుని కొట్టడం వల్ల చాలా పెద్ద ప్రమాదం జరిగింది ఆ బాబుకు. ఒక్కసారి మనం తనతో మాట్లాడదాం. నాన్న సిద్ధార్థ్, ఎలా ఉందమ్మా ఇప్పుడు నీకు?
ఆ! పెయిన్ మాత్రం ఎక్కువుంది.
పెయిన్ వస్తుందా అమ్మా?
తినేటప్పుడు ఎక్కువ పెయిన్ వస్తుంది ఇక్కడ.
తినేటప్పుడు వస్తుంది?
గాలొస్తుంటే సౌండ్
అమ్మా
ఎక్కువ వినేటప్పుడు పెయిన్ ఎక్కువొస్తుంది. ఇనపడతలే లెఫ్ట్ సైడ్ చెవు.
వినిపిస్తలేదు.
ఆహా!
ఏం జరిగింది నాన్న అసలు? ఎందుకు కొట్టాడు నిన్న టీచరు? అసలు ఏమైంది చెప్పు తల్లి.
మాకు ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత సెక్షన్స్ చేంజ్ అయినాము. నేను నా సెక్షన్ పోయి కూర్చున్నా. అన్ని బుక్స్ దొరికినాయి. ఒక బుక్ కనపడట్లే అని లాస్ట్ బెంచ్‌కి పోయినా వెతకడానికి. లేచిన ఎమ్మటే సార్ వచ్చిండు, కొడతనే ఉండు.
అసలు ఎందుకు బుక్ కోసం వెళ్ళినందుకు కొట్టాడా?
5, 6 టైమ్స్ కొట్టిండు. పర్మిషన్ లేకుండా బుక్ కోసం ఎందుకు పోయినావు? అసలు పర్మిషన్ లేకుండా నోరు కూడా తెరవద్దు నా క్లాస్‌లో అన్నాడు. ఇంగా అప్పటికి బ్లీడింగ్ స్టార్ట్ అయింది. మ్యాథ్స్ ప్రాబ్లమ్ ఇచ్చిండు. నేను ఏడుస్తున్నా అప్పటికి నొప్పి ఎక్కువ ఉందని. ప్రాబ్లమ్ వేయలేదు. ఫోటో తీసుకుండు. నాటకాలు ఆడుతున్నావా? ఎందుకు ఏడుస్తున్నావు? తర్వాత చెప్తా, ఎవరికి చెప్తావో చెప్పుకో, నీ పని చెప్తా అన్నాడు. నాకు నొప్పి లేస్తుంది. ఏడుస్తుంటే ఏడవకు, ఏడవ ఆపు, నాటకాలు ఆడకు అన్నాడు.
ప్రాబ్లమ్ చేయలే అని ఫోటో తీసుకుండు. తర్వాత హాస్టల్కి పోయినాక సోషల్ సార్ని హాస్టల్ మేనేజ్మెంట్ తెలియకుండా ఫోన్ చేసిన, అడిగి సోషల్ సార్ని అడిగి మా పేరెంట్స్ కి ఫోన్ చేసిన.
అంటే నువ్వు హాస్టల్లో ఉంటావా నాన్న?
పొద్దున్న హాస్టల్.
ఓహో, అసలు ఏ ఊరు మీది?
హైదరాబాద్.
హైదరాబాదేనా? ఓకే ఓకే. ఆహా, హాస్టల్లో గురుకుల నారాయణ హాస్టల్లో ఉంటావా? ఓకే.
పేరెంట్స్ కి ఫోన్ చేసిన, పొద్దున వచ్చిండు, తీసుకొచ్చిండు ఇంటికి. 10:30 అయింది వచ్చే వరకు. హాస్పిటల్ పోయినాక సార్ రిపోర్ట్స్ 12:30కి వస్తాయంటే అప్పట్లో పెయిన్ వస్తుందని పెయిన్ కిల్లర్ వేసుకున్నా, అయినా పెయిన్ తక్కువ కాలేరు. 12:30కి రిపోర్ట్స్ వచ్చినాక తెలిసింది ఏంటంటే హోల్ పడ్డదని తెలిసింది. ఇయర్ డ్రమ్ పోయింది, వినపడే ఛాన్సెస్ 50-50 అన్నారు. ఫ్యూచర్ లో 50-50 అంటారు.
ఒక చిన్న తప్పు, ఆయన చేసిన తప్పు నీ భవిష్యత్తు మీద ఎఫెక్ట్ చూపిస్తుంది నాన్న. ఎప్పుడు జరిగిందమ్మా ఇది?
ఫ్రైడే రోజు 3:30కి కొట్టిండు.
మండే రోజా అమ్మా?
ఫ్రైడే.
ఫ్రైడే రోజా? ఆహా, అంటే 2-3 డేస్ అయిపోయింది. ఓకే.
సాటర్డే రోజు పేరెంట్స్ వచ్చిర్రు, తీసుకొని పోయినాకనే ప్రిన్సిపల్ సార్కి ఫోన్ చేసి చెప్పినాం కొట్టిరని.
ఆయన ఏమన్నారు?
తర్వాత సార్ మా డాడీ అన్నాడు సండే రోజు వస్తాము పొద్దున అంటే రావద్దు అన్నాడు. మండే రోజు రమ్మన్నాడు. మండే రోజు పోయినాం హాస్టల్ కి. తర్వాత ఏమన్నాడు, ఆ సార్ కొట్టడానికి రైట్స్ లేవు, ఫస్ట్ అగ్రిమెంట్ లో రాసినాము అన్నాడు. ఆ సార్ని పిలిపియండి అని అడిగితే సార్ లేడు, సార్ని సస్పెండ్ చేసినాము, ఏ స్కూల్లో జాబ్ దొరకదు అన్నాడు. కానీ మా అత్త వాళ్ళు లోపలికి వెళ్తే ఆ సార్ని ఒక రూమ్ లో ఉండ్రు, సార్ ఒక రూమ్ లో ఉండు, లాస్ట్ బెంచ్ లో కూర్చొని లెసన్ చెప్పు.
స్కూల్లోనే ఉన్నాడైతే.
స్కూల్లోనే ఉండు. మళ్ళా మాకేమన్నారు, సస్పెండ్ చేసేసినాం, ఏ స్కూల్లో జాబ్ దొరకకుండా చేసినాం, లేడు స్కూల్లో అంటున్నారు. ఇప్పుడు మేము లోపలికి పోయినాక ఉండ్రు, మళ్ళీ ఏమంటారు, మాకు తెలియదు అంటారు.
ఏం సబ్జెక్ట్ నాన్న?
లోపలికి పోయినాక మ్యాథ్స్.
మ్యాథ్స్ చెప్తాడా ఆయన? నువ్వు చెప్తున్నా కానీ కొడతనే ఉన్నాడా అమ్మా? నీకు చెవి నొప్పి పెడుతుందని చెప్తున్నా కూడా ఆయన కొడతనే ఉన్నాడా?
కొడుతూనే ఉండు. స్టార్టింగ్ ఫస్ట్ ఒకసారి కొట్టిండు చేయితోని, కళ్ళు కూడా తిరిగినాయి. ఎమ్మటే 4-5 టైమ్స్ కొట్టిండు దాని మీదనే.
అంటే చెంప మీద కొట్టిండా లేకపోతే చెవు మీద కొట్టిండా అమ్మా?
ఇట్లా పెట్టి ఇట్లా కొట్టిండు, ఇట్లా పెట్టి ఇట్లా కొట్టిండు రెండింటి మీద.
ఓ, ఏం చదువుతున్నావు నాన్న నువ్వు?
మళ్ళా 8th class.
8th క్లాసా? వాళ్ళు కొట్టినప్పుడు నువ్వు నొప్పి పెడుతుందని ఇలా పట్టేసుకున్నావా?
నేను పట్టుకున్నా, మళ్ళీ ఇట్లా కళ్ళు మూసుకున్నా, ఇట్లా తీసినమ్మటే మళ్ళీ కొట్టిండు 4-5 టైమ్స్. బోర్డు మీద ఒక ప్రాబ్లం ఇచ్చిండు చేయమని, నేను పెయిన్ భరించలేక చేయలే ప్రాబ్లమ్.
ఓహో,
మళ్ళీ కొట్టిండు చోకు మీదనే.
మళ్ళీ అక్కడే కొట్టిండు. అంటే ఆ ప్రాబ్లం సాల్వ్ చేయలేదని చెప్పి మళ్ళీ కొట్టిండు, బోర్డు మీద రాయలేదని.
మళ్ళా కొట్టిండు. ఆ!
అందరినీ కొడుతుంటాడమ్మా రెగ్యులర్గా అలాగే ఆయన?
అందరిని కొడుతుంటారు. మళ్ళా మా పేరెంట్స్ వచ్చిర్రా నిన్న. టీచర్స్ ఉన్నప్పుడు ఎవరు ఏ టీచర్స్ కొడుతుర్రు అని అడిగితే ఎవరు చేయలేపలే. టీచర్స్ ని బయటికి పంపించినాక అడిగితే ఏడ్చుకుంటా చెప్తున్నారు కొడుతురని.
ఓ అదేలే, టీచర్స్ ఉన్నప్పుడు భయం వేసి ఉంటుంది, చెప్పలేదు ఎవరూను.
ఆ! మళ్ళా ఒక ఆయన కంప్లైంట్ ఇచ్చిండు ప్రిన్సిపల్ సార్కి, కొడుతుండంటే ఏం కొట్టారు అంటారు, పొద్దున్న రోజు నుంచి మళ్ళీ రిపీట్ చేస్తూనే ఉంటారు అని చెప్పిండు ఒక ఆయన.
ఓహో, ఈయన ఒక్కడే కొడతాడమ్మా, ఇంకా చాలా మంది టీచర్స్ కొడుతుంటారా?
ఈయన ఒక్కడే, మిగతా టీచర్స్ ఏం కొట్టారు, మంచిగానే ఉంటారు.
ఆహా, ఓకే.
ఈసారే ఎక్కువ కొడతారు.
అదే ఎవరు కొడితే వాళ్ళ పేరే చెప్తారు, లేకపోతే అబద్ధం ఎందుకు చెప్తారు? మిగతా టీచర్స్ మీద నువ్వు చెప్పట్లేదు కదా అందరూ కొట్టారని చెప్పొచ్చు నువ్వు, కానీ చెప్పట్లేవు కదా. ఏది నిజమైతే అదే చెప్తారు. ఒకసారి నాన్నగారితో మాట్లాడతానమ్మా. నమస్తే అండి. గురు సాక్షాత్ పరబ్రహ్మ అంటాము. గురువుని నిజంగా దైవంతోనే పోలుస్తారు. అలాంటి గురువు పిల్లోడి భవిష్యత్తు మీద ఇంత ఎఫెక్ట్ అయ్యేలాగా కొట్టడం అంటే, డాక్టర్స్ ఇప్పుడు బాబు చెప్తుంటే బాధ అనిపిస్తుంది. సిద్ధార్థ చెప్తున్నాడు, డాక్టర్సు 50-50 ఛాన్సెస్ ఉన్నాయి ఫ్యూచర్లో వినిపించేదానికి, చెప్పలేము అన్నారని చెప్తున్నాడు.
అవును మేడం.
మాట్లాడారా అండి మీరు ప్రిన్సిపల్ తోటి, అలాగే ఆ టీచర్ తోటి మాట్లాడారా?
ప్రిన్సిపల్ తోటి అసలు యాక్చువల్‌గా జరిగిందేంటంటే మేడం, మాకు 3:30కి ఫ్రైడే రోజు 3:30కి కొట్టాడని చెప్పి మాకు 4:30 కాల్ చేశాడు బాబు. 4:30 కూడా కాల్ ఎవరు చేశారు? మేనేజ్‌మెంట్ ఎవరు ఏం చేయలేదు.
ఓహో.
కొట్టినంక సోషల్ టీచర్ మాకు ఇక్కడ రెగ్యులర్‌గా తెలుసు మేడము. తన దగ్గర ఫోన్ తీసుకొని నాన్న కాల్ చేస్తా అని చెప్పి చేశాడు. నాన్న ఇట్లా సార్ నన్ను కొట్టాడు. బాగా చెవులో నొప్పులేస్తుంది నాన్న అని చెప్పాడు. ఇక అప్పుడే కెమెరాలుంటాయి. అక్కడ మాట్లాడొద్దు, ఫోన్ మాట్లాడొద్దు నాన్న. మళ్ళీ నాకు ఈవినింగ్ ఫోన్ కాలింగ్ ఉంటది. వారం వీక్లీ వీక్లీ ఫోన్ కాలింగ్ ఉంటది వీళ్ళకి.
ఓహో.
ఈ వీక్లీ ఫోన్ కాల్ నాన్న నేను కాల్ చేస్తాను నీకు 6:30కి ఇంట్లోనే ఉండు ఎక్కడికెళ్ళకు నాన్న అంటే, సరే నాన్న ఇంట్లోనే ఉంటాను వెయిట్ చేశాను. 7:30 వరకు వెయిట్ చేశాను. నేను బయటికెళ్ళాక అప్పుడు ఫోన్ చేశాడు. నాన్న ఇప్పుడే వచ్చింది లైన్ ఎక్కువుంది చేశాడు. నాన్న చాలా నొప్పులేస్తుంది అసలు తట్టుకోలేకపోతున్నా. నువ్వు రా నాన్న అని కాల్ చేశాడు. 6:30 7:30 కాల్ చేశాడు. 7:30 కాల్ చేస్తే నేను వస్తాను నాన్న పొద్దున్నే ఎర్లీ మార్నింగ్ వచ్చేసి తీసుకెళ్తాను నాన్న అని చెప్పి నేను మార్నింగ్ 4:30కి బయలుదేరి హైదరాబాద్ నుంచి 6:20కి వెళ్ళిపోయాను. 6:20కి వెళ్ళిపోయాను. అక్కడ లోపలికి రానియట్లేదు. పర్మిషన్ లేదు సార్ మీకు ఇప్పుడు రావడానికి ఈ టైంలో. మాకు ఎమర్జెన్సీ ఉంది. మాకు కాల్ చేశాడు. మా బాబు కాల్ చేశాడు. అందుకోసం వచ్చామన్నా కూడా వినట్లేదు. 1 ½ అవర్ మేము గేట్ బయటనే వెయిట్ చేస్తున్నాం. ఎవరు రాలేదని. ఆ రోజు వండర్‌లా ఎళ్తున్నారు, ట్రిప్‌కెళ్తున్నారు పిల్లలందరూ. మీరిప్పుడు డిస్టర్బ్ చేయొద్దు. టైం పడతది ఆగండి. అందరూ వెళ్ళిపోయినాక పంపిస్తాము మీ బాబుని అంటే, సార్ మాకు ఎమర్జెన్సీ ఉందని చెప్పి ఎంత గొడవ చేసినా వినపడలేదు. ప్రిన్సిపాల్ కాల్ చేస్తే ప్రిన్సిపాల్ మాట్లాడి పంపిస్తాను సార్ ఒక 15 నిమిషాలు ఆగండి అని చెప్పినాక ఆయన చెప్పాక హాఫ్ అన్ అవర్‌కి మాకు పంపించారు. బయటికి పంపించారు.
ఓహో.
మేము తీసుకొచ్చేసాము. సాటర్‌డే రోజు మార్నింగ్ తీసుకొచ్చేసాము. హైదరాబాద్‌కి తీసుకొచ్చి హాస్పిటల్‌కి తీసుకెళ్ళాము. టెస్టులు చేశారు. వినపట్లేదు ఎవరైనా కొట్టిర్రా అని అడిగారు. చూడంగానే మేము చూడక డాక్టర్ చెక్ చేయకముందుకే అడిగాడు. చెవులో చాలా నొప్పేస్తుంది, ఏడుస్తుంది అంటే, ఎవరైనా కొట్టారా అని అడిగితే ఇట్లా హాస్టల్‌లో జాయిన్ చేసాం, కొట్టారా అని చెప్పంగానే చూపించాడు మాకు.
ఓ,
టెస్టులు చూపించి రిపోర్ట్స్ టైం పడుతది. టెస్టులు రాపిచ్చారు. దిల్‌సుఖ్‌నగర్‌కెళ్ళి చేపించుకొనొచ్చాము. ఇయర్ డ్రమ్ అనేది దాంట్లో హోల్ పడ్డదని చెప్పి చూపించారు మాకు. వీడియోస్, ఫోటోలు పంపించారు మాకు.
హోల్స్ పడినాయా అండి ఇయర్ డ్రమ్కి?
హోల్ ప హోల్ పడ్డది. మీకు పంపిస్తాను ఇప్పుడు ఫోటో. హోల్ పడ్డది.
పంపించండి.
ఇంకోటి సౌండ్ అనేది ఎంత వాళ్ళకి వినిపిస్తుందంటే మాకు వినిపియాల్సింది 13లో వినిపియాల్సిన సౌండ్ 33లో వినపడుతుంది.
ఓ,
అంటే 20 సౌండ్ మైనస్ అయిపోయింది. హోల్ హోల్ పడ్డందుకు. ఫ్యూచర్‌లో అంటే టైం పడతది. చానా టైం పడతది మూసుకుపోవడానికి హోలు. కాకపోతే ఎక్కువ సౌండ్స్ మాత్రం వినకూడదు ఇప్పటి నుంచి మీరు. చల్లగాలికి తిరగొద్దు. ఎక్కువ సౌండ్స్ వినకూడదు అసలు బాబు. స్నానం అసలు ఒక 3 మంత్స్ వరకు స్నానం చేపియకండి. వాటర్ పోవద్దు. తల కింద నుంచి స్నానం చేపి తలస్నానం 3 మంత్స్ 3 మంత్స్ వరకు తలస్నానం చేయొద్దు.
స్నానం కూడా లేదా? చెవుకి స్నానం చేపించకూడదు. అబ్బో!
హ్మ్. ముఖం కింద నుంచి స్నానం చేపియండి.
ఓ,
స్నానం అలాంటిది చల్లగాలికి తిప్పకండి. బయటికెక్కడికి. ఎక్కువ ఎక్కువ సౌండ్స్ వినకండి. డీజే లాంటివి అలాంటివి అసలు అటు సైడ్ వెళ్ళకండి. ఫోను గూడా మాట్లాడిపియకండి బాబుతోటి ఎక్కువ తక్కువ.
అబ్బో!
ఈ లెఫ్ట్ సైడ్ లెఫ్ట్ ఇయర్ తోటి అని చెప్పి చెప్పారు. మెడిసిన్ వాడాలి. టైం పడుతుంది మీకు కోలుకోవడానికి అని చెప్పి చెప్పారు. మేము అది విషయం వెంబడే మీకు ప్రిన్సిపల్‌కి కాల్ చేసి చెప్పాను. ఫోటో కూడా పంపించాను. వాడు మనిషేనా ఎవడండి ఇట్లా కొట్టాడు మా బాబుని.
అదే కదా.
కొడితే ఒక దెబ్బ కొట్టాలండి.
కొట్టాలి. ఎక్కడ కొట్టాలండి?
మేము గూడా ఏం కొట్టినా
వీపు మీద కొట్టాలి. వెనక పార్ట్లో కొడితే ఏం కాదు.
చేతి చెంప మీద ఇక్కడ కొట్టినా ఏం కాదు మేడం.
అసలు చెంప ముఖం మీద కొట్టొద్దండి.
చెవు పగిలే
ముఖం మీద కొట్టకూడదు.
ఆ!
కంటికి తగులుతుందో అది ఎక్కడ తగులుతుందో తెలియదు కదా.
పర్లేదు మేడం. చిన్న చూసుకోవాలి. జాగ్రత్తగా చూసుకొని ఒక దెబ్బ కొడితే మేము గూడా ఏమనం. చదవకపోయినా, చదివినా ఒక దెబ్బ కొడితే మేము గూడా ఏం బాధపడపోయేటోళ్ళం.
అవును. అయినా అసలు ఇప్పుడు స్కూల్స్లో కొట్టడం అనేది లేదండి.
కానీ ఒక చెవు
రూల్ లేదు అసలు. ఇప్పుడు కొట్టకూడదు అసలు. కొట్టే రైట్ లేదు అసలు టీచర్స్కి ఫస్ట్ ఆఫ్ ఆల్.
వాళ్ళు గూడా చెప్తున్నారు మేము రైట్ లేదని చెప్తున్నారు. కానీ మరి రైట్ లేనప్పుడు ఎలా కొట్టారంటే మాకు చప్పుడు అదే కదా సార్ కనుక్కుంటాం, కనుక్కుంటాం మేము కనుక్కుంటాం లెండి. ఇవాళ సాటర్‌డే ఇవాళ రాకండి. ఇవాళ ఎవరు లేరు స్కూల్‌లో. సాటర్‌డే రేపు సండే అండి. సండే కూడా ఎవరు రాకండి అని చెప్పి చెప్పారు. సార్ మరి మాకు ఇక్కడ ప్రాబ్లమ్ అయితుంది అంటే సార్ మేము మాట్లాడతాము. ఏదో ఒకటి మీకు న్యాయం చేస్తాము.
ఏం న్యాయం చేస్తారు?
మీరేం బాధపడొద్దు. న్యాయం చేస్తారంట.
తీసుకురమ్మనండి ఆ హోల్ని పూడ్చి మంచిగా చేయమనండి ఆ చెవిని.
నేను చెప్పినా మా బాబుకి ఎలా ఉందో మీకు ఎలా అప్పజెప్పామో మాకు అలా అప్పజెప్పేసేయండి.
అదే.
మాకు మీ స్కూలొద్దు ఏమొద్దు మాకు మాకు ఇచ్చేసేయండి. మేము తీసుకొచ్చేస్తాం అని చెప్పి చెప్పాను.
అవును. అవును.
సార్ చేస్తాం మీకేం టెన్షన్ పడకండి చేస్తాము. మండే రోజు రమ్మని చెప్పారు. మండే రోజు మేము మార్నింగ్ ఎళ్ళాము. మండే మార్నింగ్ వెళ్ళేసరికి ఇక్కడ పిలిపినంటే మేము ఆయన్ని సస్పెండ్ చేసామండి. ఆయన ఇవాళ రాలేదు. ఆల్రెడీ సస్పెండ్ చేసేసాము. ఇప్పుడు లేడండి 1 అవర్ కూర్చోండి మేము పిలిపిస్తాము. మేము ఆళ్ళు లేడని ఎట్లా చెప్తారు సార్ లేడు. స్కూల్ దగ్గరికెళ్దాం అని చెప్పి మేమెళ్ళాం. నేను మా సిస్టర్స్ అందరం వెళ్ళాము లోపలికి. వెళ్ళేసరికి ఆయన టీచింగ్ చేస్తున్నాడు. అప్పటికి మళ్ళీ ఇంకో క్లాస్ రూమ్‌లో.
మరి ఎక్కడ సస్పెండ్ చేశారు?
టీచింగ్ చేస్తున్నాడు. మామూలుగా కూడా కూర్చోలేదు. టీచింగ్ చేస్తున్నాడు. మా బాబు చూసి గుర్తుపట్టి మేము వెళ్తున్నాం అని చెప్పేసరికి వాళ్ళకి తెలిసిపోయింది లోపల. ఉరుక్కుంటా వెళ్లి వేరే రూమ్‌లో దాసుకున్నాడు.
ఓహో!
రాసుకుంటే నేను మా బాబు గుర్తుప అంటే మనకు తెలియదు కదా మేడం.
మీరు కేస్ పెట్టేది ఉండేనండి.
మ్యాథ్స్
కేసు ఎందుకు పెట్టలే అసలు మీరు?
పెట్టాను మేడం.
పెట్టారా?
నిన్న నిన్న మొత్తం నిన్న మార్నింగ్ నుంచి మీడియా వచ్చింది. కేస్ ఆల్రెడీ తీసుకెళ్ళాం. నేను కూడా కొట్టాను మేడం. నేనేం ఊరుకోలేదు. నాకు కోపం వచ్చింది మేడం. నేను కొట్టాను. బయటకు గుంజుకొచ్చిన. మాకు లేడని చెప్పి అబద్ధం చెప్పారు మళ్ళీ ఇంకా.
ఆ! అదే గదా!
కొట్టి కొట్టా అని చెప్తారు. మా బాబుకి ఆళ్ళకి యాక్చువల్‌గా తీసుకెళ్ళిన దానికి ప్రాబ్లమ్ ఏంటి? బుక్ మిస్ అయితే పర్మిషన్ లేకుండా వెనక బెంచ్‌కెళ్తే కొట్టడానికి రైట్స్ ఎట్లా మేడం అట్లయితే?
అదే గదా! అసలు బుక్కు కోసం కొట్టడం ఏంటండి?
బుక్ మిస్ అయిందని.
పోనీ అల్లరి చేశాడు, లేకపోతే క్లాస్‌లో ఏదైనా గొడవ చేశాడు, లేకపోతే పిల్లల్ని ఎవరినైనా కొట్టాడంటే అదో రకం.
బుక్కు
జస్ట్ బుక్కు బయట క్లాస్‌లో మిస్ అయిందని ఎళ్తే దానికోసం కొట్టడం ఏంటో మరి?
బుక్కు బయటకి కాదు మేడం. వెనక బెంచ్. వెనక బెంచ్.
అదే క్లాస్‌లో వెనక బెంచు.
క్లాస్ అదే క్లాస్‌లో వెనక బెంచ్ మేడం. అదే క్లాస్‌లో వెనక బెంచ్.
నాన్‌సెన్స్ అసలు.
అదే క్లాస్ రూమ్. క్లాస్ రూమ్ బయటికెళ్ళడానికి వీలు కూడా ఉండదు. గొళ్ళెం పెట్టేస్తారు. బయటికి కూడా వెళ్ళలేదు బాబు.
ఓహో!
వెనక బెంచ్‌లోకెళ్ళాడు.
అరే!
లేచి వెనక బెంచ్‌కెళ్ళినందుకు ప్రాబ్లమ్ ఇది. మళ్ళా కవరింగ్ ఏం చేసాడు? కొట్టినంక మళ్ళా ప్రాబ్లమ్ ఇచ్చిండప్పుడు. సాల్వ్ చేయమని చెప్పి.
అదే. అదే.
మ్యాథ్స్ సార్ కదా!
అదే. అది చేయలేదని మళ్ళీ కొట్టాడంట.
సాల్వ్ చేయడానికి మళ్ళా ప్రాబ్లమ్ ఇచ్చి అది మళ్ళీ కొట్టి ప్రాబ్లమ్ ఇచ్చి వీడియో తీస్తున్నాడంట. నువ్వు ప్రాబ్లమ్ క్లియర్ చేస్తలేవు అందుకని కొట్టినా ఎవరికి చెప్పుకుంటావో చెప్పుకోపో అని చెప్పి చెప్పాడంట మళ్ళా. ఇది కవర్ చేయడానికి అది క్రియేట్ చేసాడు.
అదేలెండి. ఓహో!
క్రియేట్ చేసి ఎవరు చెప్పుకుంటావో చెప్పుకోపో. నా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి. నువ్వు సాల్వ్ చేయట్లేదు. అందుకోసం కొట్టినా అని చెప్పి కవర్ చేయడానికి చేసాడు. నేను అదెళ్లి మాకు వీడియో చూపియండి ఫస్ట్ అంటే వీడియో చూపిస్తాము. టైం పడతది. వేరే వాళ్ళు లేరు అని చెప్తున్నారు మేనేజ్‌మెంట్ వాళ్ళు.
ఓహో!
ఎందుకు కొట్టిండు? పిల్లలందరిని అడిగాను మేడం నిన్న.
ఆ!
అందరిని కనుక్కుంటే పిల్లలందరూ చెప్తున్నారు. ఈయన ఒక్కడు బాగా కొడతాడంట. అందరూ ఏడ్చుకుంటూ చెప్తున్నారు మేడం.
ఓహ్!
చాలా సఫర్ అవుతున్నారు పిల్లలు. మా ఒక్క బాబే అనుకున్నాను. అందరు పిల్లలు సఫర్ అవుతున్నారక్కడ. ఏడుస్తున్నారు మేడం ఒక్కొక్క పిల్లలు. నాకు ఎమ్మటే బాధ అనిపించేసింది. మీరు ఉండకండి నాన్న ఇక్కడ ఉండకండి వేస్ట్.
ఏ
మీ ఫాదర్ అందరికి చెప్పేసి బయటికెళ్ళిపోండి నాన్న ఇక్కడ ఉండడం వేస్ట్ మీకు.
ఆ!
ఈయన చెవుతోటి పోయాడు మేడం. ప్రాణం పోతే ఏమైతుంది మేడం ఇప్పుడు ఇదే దెబ్బ ఇక్కడ తాకితే?
అవును. ఇంకెక్కడన్నా వేరే చోట తగిలితే తగలరాని చోట అమ్మో!
బ్రెయిన్ మీద దెబ్బ తాకితే మేడం, బ్రెయిన్ మీద దెబ్బ తాకితే ఎక్కువ ఏమైతుంది?
అవును. డేంజర్ గదండీ. కరెక్టే. కరెక్ట్.
ఇప్పటికే ఆయన లైఫ్ సగం ఖరాబ్ అయినట్టు. ఇప్పుడు చెవు లైఫ్ లాంగ్ పూర్తిగా వినలేడు.
చాలా ఇంపార్టెంట్ గదండీ. కళ్ళు, చెవులు ఇవన్నీ చాలా ఇంపార్టెంట్ పార్ట్స్ గదా!
గట్టిగా వినపడదు.
చాలా సెన్సిటివ్ పార్ట్స్ గూడానండి ఇవి.
వినొద్దు. ఇప్పుడేం చేయాలి మేడం? అదే చెప్తున్నా. కేస్ ఫైల్ చేసాము. తీసుకొచ్చాము. సాయంత్రం వరకు అక్కడే ఉన్నాము. పోలీసోళ్ళొచ్చారు. మాకేం లేరని చెప్పారు. మేము ఉన్నాం, పట్టుకున్నాం మేము ఆయనని. నేనే కాల్ చేశాను మేడం. వాళ్ళు కూడా ఏం కాల్ చేయలేదు పోలీసోళ్ళకి.
ఓహో!
నేనే 100 డయల్ చేసి 100 నేనే డయల్ చేశాను. నా ఫోన్ నుంచి నేనే డయల్ చేసి, సార్ ఇక్కడ మా బాబు నిన్న కొట్టారు. మేము 2 డేస్ నుంచి వస్తామంటే రానివ్వలేదు.
హ్మ్.
లేడని చెప్పాడు. ఇక్కడికి వచ్చే వరకు ఉన్నాడు. కొంచెం గొడవ అయితుంది రండి సార్ అని చెప్పి నేను కాల్ చేస్తే అప్పటికప్పుడు వచ్చారు. వచ్చారు మళ్ళీ ఎస్ఐ గారు వచ్చి
మీరసలు మీరు ఉండేది హైదరాబాద్ అయితే మీరు జడ్చర్ల అంత దూరాన ఎందుకేసారండి? స్కూల్ మంచిదని వేసారా ఏంటి? అసలు ఎందుకు వేయాల్సొచ్చింది అంత దూరాన?
మంచిదనే ఏసాను మేడం. మంచిదనే ఏసాను మేడం. నేను యాక్చువల్‌గా ఫస్టు చిలుకూరు దగ్గర మొయినాబాద్ దగ్గర ఉంది కదా మేడం.
అవును.
స్వామి గురుకుల్ అని ఉంది.
ఓహో! అదేనా ఇది గూడా?
అది ఇది ఒకటే.
సేమా?
ఇది అది ఒకటే సేమ్ మేడం.
ఓహో!
తెలంగాణలో రెండే ఉన్నాయి మేడం.
ఓకే.
ఒకటి మొయినాబాద్‌లో ఉంది.
ఓకే.
ఇంకోటి Jedcherla ఉంది. మొయినాబాద్‌లో ఫస్ట్ ట్రై చేశాం. లాస్ట్ ఇయర్ కూడా ట్రై చేశాను.
ఆహా!
సీట్ రాలేదు. సీట్ రాలేదు. డబ్బులకే మళ్ళా ఎగ్జామ్‌కేం కాదు. డబ్బుల కోసమే అది. ఫ్రీ సీట్ ఏం కాదు. డబ్బులు డబ్బులు సీటే అది.
ఓకే.
సీట్స్ అయిపోయాయి. అక్కడ ఆ బ్రాంచ్‌కెళ్ళండి. ఆ బ్రాంచ్‌లో ఉన్న సీట్స్ ఉన్నాయని చెప్తే, సరే లాస్ట్ ఇయర్ ట్రై చేసినాం కదా! ఈ ఇయర్ ట్రై ఇయర్ ఒకటి. నెక్స్ట్ ఇయర్ ఇక్కడ ట్రాన్స్‌ఫర్ చేస్తాము. ఈ ఇయర్ ఒక ఇయర్ అక్కడ చేయండి, జాయిన్ చేయండి అని చెప్తే అక్కడికెళ్ళాము.
ఓకే. అంత దూరాన వేసారా?
ఫస్ట్ ఇక్కడే ట్రై చేసాము.
ఓకే.
ఇది మొయినాబాదే మేడం.
ఓకే.
ఇది వాళ్ళ ఒకటే బ్రాంచ్. అంత దూరం వెళ్ళిన కారణం ఇక్కడ మంచిగుంది కదా! స్టడీ బావుంటదనే ఒక కారణంతోటే వెళ్ళాం మేడం మేము.
అదే అదేలేండి.
డబ్బులు ఖర్చు పెట్టుకొని ఫ్రీ సీట్ ఏం కాదు మేడం. డబ్బులు కష్టపడి డబ్బులు పెట్టి కట్టిందే మేడం అది. ఫ్రీ సీట్ ఏం కాదు.
ఇప్పుడు ఉంచుతారా అండి స్కూల్లో?
బావుంటది. స్టడీ బావుంటదని ఒకటి.
చేంజ్ చేస్తున్నారా?
లేదు మేడం. నేను మళ్ళీ అస్సలు పంపించేది లేదు మేడం. మళ్ళీ ఇక ఇప్పుడు ఇంత సిట్యుయేషన్ వచ్చినాక మళ్ళీ ఎలా పంపిస్తాం మేడం?
అదే.
మళ్ళీ ఇయర్ వేస్ట్ అయిపోయింది బాబుది. సగంలో జాబ్ చేసాము. ఇప్పుడు వేరే స్కూల్‌లో కూడా ఎవరు జాయిన్ చేసుకోరు ఈ టైంలో. కష్టం కదా మేడం.
ప్రైవేట్ స్కూల్స్‌లో జాయిన్ చేసుకుంటారండి? ఒక్కసారి అడిగి చూడండి మీరు.
అంటే వీళ్ళ సబ్జెక్ట్స్ అన్నీ అక్కడ స్వామినారాయణ మొత్తం బుక్స్ అన్ని వేరే మేడం.
ఆహా! వేరే బుక్స్ ఉంటాయా?
ఇక్కడ బుక్స్ అన్ని వేరే.
ఓకే.
వాళ్ళ బుక్స్ మొత్తం సెపరేట్ ఉంటది. అన్ని బుక్స్ లాగా ఉండవు వాళ్ళ బుక్స్.
ఓహ్! ఓహో!
వాళ్ళ మొత్తం సబ్జెక్ట్ వేరే ఉంటది. ఇప్పుడు మళ్ళీ ఏం చేయలేము. ఇక్కడ మొత్తం ఇక్కడ జాయిన్ చేస్తే అసలు ఏం అర్థం కాకుండా అయిపోతది బాబుకి.
ఓహ్!
ట్రై చేస్తున్నాను. యాక్చువల్‌గా మార్నింగ్ కనుక్కుంటున్నాను. ఒకవేళ కుదిరితే చేయడానికి చూస్తున్నాను మేడం.
ఒక్కసారి చూడండి. ఎందుకంటే స్టేట్ సిలబస్ కాబట్టి ఇది ఒక్కసారి ట్రై చేయండి.
చూస్తున్నాను. ఆ! సెంట్రల్ సిలబసే మేడం.
అది అహా! నేననేది అది కాదు.
సిబి
అది సెంట్రలు. ఇప్పుడు మీరు స్టేట్‌లోకి మార్చే అవకాశం ఉండొచ్చు. ఒక్కసారి ట్రై చేయండి అంటున్నా. ఎందుకంటే ఇయర్ వేస్ట్ అయిపోతది కదా!
ట్రై చేస్తున్నాను.
అందుకు నేనంటున్నా.
ఇయర్ వేస్ట్ అయిపోతది. అదే మేడం బాధ. ఇయర్ వేస్ట్ అయిపోతదని బాధపడుతున్నాను. చూస్తున్నాను. అదే ట్రై చేస్తున్నాను.
కొంచెం ఎప్పటికప్పుడు మానిటర్ చేసుకోండి. పెద్ద హాస్పిటల్‌కి తీసుకెళ్ళి ఈఎన్‌టీ స్పెషలిస్ట్‌కి చూపించండి.
ఆ! చేస్తున్నాను మేడం. రెగ్యులర్‌గా చెప్తూ పాత అబ్బాయి బాత్రూమ్ చూస్తున్నా.
ఎప్పటికప్పుడు కొంచెం మానిటర్ చేసుకుంటూ ఇందులో అడ్వాన్స్ ఏమన్నా ఉన్నాయేమో ఇంకా కొంచెం కనుక్కోండి. అది హీల్ అవ్వటానికి, తనకు సెట్ అవ్వడానికి ఏమన్నా అడ్వాన్స్ ట్రీట్మెంట్ ఉందేమో ఒకసారి తెలుసుకోండి ఇంకాను.
రైట్స్.
ఎందుకంటే చిన్న పిల్లోడు కదండీ!
ఓకే.
ఏమన్నా అయితే మళ్ళీ లైఫ్ అంతా బాధపడాలి.
అదే.
బ్లడ్ ఏమన్నా వచ్చిందా అండి?
ఆ! వచ్చింది మేడం. బ్లడ్ కొట్టినప్పుడు బ్లడ్ వచ్చిందంట. కొట్టినప్పుడు 2 డ్రాప్స్ బ్లడ్ ఎళ్ళిందంట. బ్లడ్ ఎళ్ళినాక కూడా ఆయన పట్టించుకోలేదు. మేనేజ్‌మెంట్ అసలు పట్టించుకునే పట్టించుకోలేదు.
ఓకే.
బ్లడ్ ఎళ్ళింది. బ్లడ్ ఎళ్తే సాయంత్రము నొప్పులేస్తుందని చెప్తే వాడానికి డ్రాప్స్ ఏదో ఏసి పండబెట్టేసారు.
ఓహో!
నొప్పికి అలానే తట్టుకుంటూ, తట్టుకుంటూ ఎర్లీ మార్నింగ్ వరకు మా గురించి వెయిట్ చేసాడు బాబు.
మీరు గూడా అదే రోజు తను కాల్ చేసిన వెంటనే ఇమ్మీడియేట్‌గా ఎళ్ళేదుండేనండి.
మేడం అంటే మేడం మాకు ఇంత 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 సివియర్ అనుకోలేదు.
మీరింత సివియారిటీ అనుకోని ఉండకపోవచ్చు. అదే.
కొట్టాడు, దెబ్బ తాకింది కదా!
అదే. ఆ!
అనుకున్నాం గానీ ఇంత సివియర్‌గా మాకు నొప్పొస్తుందనుకున్నాం.
అర్థమైంది నాకు. ఏదో మామూలుగా కొడితే చిన్న నొప్పొస్తుందేమో అన్నట్టు అనుకున్నారు.
యాక్చువల్‌గా మాకు తీసుకొచ్చి హాస్పిటల్ చూపించి రిపోర్ట్ వచ్చిందాక మాకు తెలియని తెలీదు. హోల్ పడ్డట్టు మాకు తెలియని తెలీదు.
మీకు కూడా అంత సివియారిటీ అర్థం కాలే. అదే. అదే.
ఇంత వచ్చినాక హోల్ పడ్డా తెలిసినాకనే మాకు ఇంత సివియర్ అయింది.
అదేలెండి. అదేలే.
లేకపోతే మేము ఇంత యాక్షన్ కూడా తీసుకోపోయేటోళ్ళం హాస్టల్ పైన.
అవును. అవును.
మేము అప్పటికే వెళ్ళాము. మా వాళ్ళందరిని తీసుకొని వెళ్ళాము. మా అక్కల్ని, మా బావోళ్ళందరూ కలిసి వెళ్ళాము.
సరే జాగ్రత్తండి.
కేస్ ఫైల్ చేసాం మేడం.
ట్రై చేయండి వేరే స్కూల్‌కి.
Okay.
జాగ్రత్త బాబు గూడా. నాన్న సిద్ధార్థ్ జాగ్రత్తగా ఉండమ్మా.
Okay.
ఫోను మాట్లాడొద్దంట నువ్వు. ఏమన్నా మాట్లాడినా స్పీకర్ ఆన్ చేసుకొని అర్జెంట్ అయితే దూరంగా మాట్లాడు. తర్వాత టీవీ అయి కూడా పెట్టుకుని చూడకు నాన్న. రెస్ట్ తీసుకో కొద్ది రోజులైతే. జాగ్రత్త. సరేనా అమ్మా?
Thank you.
తగ్గిపోద్దిలే, don't worry, తగ్గిపోతది. Don't worry, ఖచ్చితంగా తగ్గిపోద్ది నీకు. ఓకేనా నాన్న? జాగ్రత్త, టేక్ కేర్.
Okay madam, thank.
Thanks అండి. Thanks అండి. మరిన్ని అప్డేట్స్ కోసం నిరుపమ సుమన్ టీవీ ఇన్స్టా పేజ్ని ఫాలో చేయండి.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.